రాష్ట్రంలో ముఖ్యమంత్రి, కూటమి నేతలు కరెంటు ఛార్జీలు తగ్గించేశామని ఊదరగొడతా ఉన్నారు. ఇది పచ్చి అబద్ధం. వేసిన భారాలు మాత్రం కొండంత, తగ్గించింది పిసరంత. అసలు ఈ కూటమి ప్రభుత్వం మాట తప్పింది, నమ్మక ద్రోహం చేసింది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచారు. మేము వస్తే కరెంటు బాధుడు ఉండదు అని నమ్మబలికారు. జనం నమ్మారు, ఓట్లేశారు. పదిహేడు నెలలు తిరగల ఇప్పటికీ పద్దెనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు పైగా కరెంటు మీద అదనంగా భారం వేశారు. బిల్లులన్నీ పెరిగిపోతున్నాయి, జనం గగ్గోలు పెడుతున్నారు. అందులో తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయల యూనిట్కి పదమూడు పైసలు ఈ నెలలో తగ్గించారు. మొత్తం పెంచిన దాంట్లో చూస్తే ఇది ఐదు శాతం కూడా లేదు. ఇప్పటికే బిల్లులు పెరిగి సర్దుబాటు ఛార్జీల పేరుతో ఏనాడో వాడిన కరెంటుకి ఇవాళ భారం వేయటం ఎక్కడైనా ఉందా? దీనికి ట్రూ అప్ అంటారు, సర్దుబాటు ఛార్జీలు. బిల్లులు చూస్తే ఎవరికి అర్థం కాదు. ఇప్పటికే జనం గగ్గోలు పెడతా ఉంటే మళ్ళీ తాజాగా ఇంకొక పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాల్లో కరెంటు వాడుకున్నారంట. దానికి అప్పుడు మళ్ళీ అదనపు భారం వేశారు. అది చాలలేదని మళ్ళీ ఇప్పుడు వేయటానికి సిద్ధపడ్డారు. పద్దెనిమిది వేలు, ఇది పన్నెండు వేలు, మొత్తం కలుపుకుంటే పదిహేడు నెలల్లోనే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. అంటే వైసీపీతో పోటీ పడుతుంది ఆ కూటమి. దీనికి రేపు పద్దెనిమిదవ తారీఖున విద్యుత్ నియంత్రణ మండలి విచారణ జరుపుతుంది. విచారణ ఒక తంతు, వాళ్ళు పంపటం, వీళ్ళు విచారణ చేశామంటాం, రబ్బర్ స్టాంపు ముద్ర గుద్దటం, ఇది ఇవాళ జరుగుతున్న తీరు. బీజేపీ కేంద్రంలో ఉండి ఆడిస్తూ ఉంది, విద్యుత్ చట్టానికి సవరణలు తీసుకొస్తూ ఉంది, మొత్తం విద్యుత్ పంపిణీని కూడా ప్రైవేటు పరం చేస్తూ ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం అడ్డగోలు ఒప్పందాలు చేసింది, అవినీతి ఒప్పందాలు చేసింది, అదానీ లాంటి కంపెనీల దగ్గర లంచాలు తీసుకుందని సాక్ష్యాలున్న, అమెరికా కోర్టుల్లో కేసులున్న దాని మీద నోరు మెదపట్ల చంద్రబాబు నాయుడు, pawan kalyan గారు, కూటమి ప్రభుత్వ పెద్దలు. అంటే గత ప్రభుత్వ అవినీతిని విచారించి ప్రజల మీద భారాలు తగ్గించాల్సింది పోయి ఆ భారాలకు అదనపు భారాలు తోడు చేస్తున్నారు. దీని ద్వారా గత ప్రభుత్వ అవినీతిని వీళ్ళు కాపాడుతూ ఉన్నారు. విచారణకు కూడా సిద్ధపట్ల గత ప్రభుత్వం కంటే మరింత అడ్డగోలు ఒప్పందాలు ప్రైవేట్ కంపెనీలతో చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు కేంద్రంలో బీజేపీ, గతంలో రాష్ట్రంలో వైసీపీ, ఇప్పుడు టీడీపీ, జనసేన అందరూ కలిసి ఆ భారం అంతా జనం నెత్తినేస్తున్నారు. అందుకే మరో బాంబు పేలుస్తున్నారు. ఇప్పటికీ జనం మీద ఎన్నేశారు, ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల భారం జనం మీద పడితే రాష్ట్రంలో సామాన్యులు కరెంటు తీగ పట్టుకోవాల్సిన అవసరంలా, బిల్లు చూస్తేనే షాక్ కొడతా ఉంది. ఇంకొక వైపు పరిశ్రమలు, వ్యాపారులు ఈ బిల్లులు కట్టలేక దెబ్బతినిపోతున్నాయి, మూతపడుతున్నాయి.
చాలామందికి ఉపాధి పోతా ఉంది. ఇంకేదో పెట్టుబడులు వచ్చేస్తున్నాయి, ఉపాధి వస్తున్నాయి, ఉన్న పరిశ్రమలన్నీ మూతపడుతున్నాయి. అందులో కరెంటు కూడా చాలా ముఖ్యమైనటువంటి కారణం. ఇప్పటికైనా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు జనం మీద వెయ్యమని ఈ మధ్యకాలంలో చెప్పారు. మళ్ళీ ఇవాళ కత్తులు నూరుతున్న రంగం సిద్ధం చేస్తున్నారు. దీన్నైనా ఆపండి, గతంలో వేసిన తగ్గించండి, మీ చిత్తశుద్ధి రుజువు చేసుకోండి. ప్రజలు కూడా మరో ఉద్యమానికి సిద్ధం కావాలి. స్మార్ట్ మీటర్ల మీద ఉద్యమిస్తే కొద్దిగా స్లో అయింది, కానీ దొంగచాటును పెడుతున్నారు. ఈ సర్దుబాటు ఛార్జీలని ప్రభుత్వాన్ని అడ్డుకోకపోతే అడ్డగోలుగా అందరూ కలిసి జనం నెత్తినేస్తున్నారు. ఈ సర్దుబాటు ఛార్జీల భారాన్ని రద్దు చేసేంత వరకు పోరాటానికి సిద్ధం కావాలి. పద్దెనిమిదవ తేదీ నియంత్రణ మండలి ముందు కూడా ఆందోళనకి జనం సిద్ధం కావాలని cpm తరపున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.